శివాయ గురువే నమః. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. ఈ రోజున మనము గురువారం రోజు లక్ష్మీవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అనేది మనం గత గురువారం కూడా తెలుసుకున్నాము. అలాగే ఇలా మార్గశిర మాసంలో ప్రతి గురువారం కూడా ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని, ఈ లక్ష్మీవార కథని ఎవరైతే వింటారో వారందరికీ కూడా విశేషమైన ఫలితం కలుగుతుందని గతంలో కూడా మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈరోజు రెండవ గురువారం సందర్భంగా మరొక్కసారి మనము ఆ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనందరికీ కూడాను మనము ఈ మార్గశిర మాసం యొక్క లక్ష్మీవార వ్రతాన్ని, ఆ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఆ వ్రతం యొక్క కథను కూడా మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. తెలుసుకునే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. అయితే మొదటిగా చూడండి, ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు, అంటే ఎన్ని వారాలు వస్తే అన్ని వారాల పాటు తనను నియమనిష్టలతో కొలిచిన వారికి కోరిన వారాలను ప్రసాదిస్తుంది ఆ కనక మహాలక్ష్మి. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారందరికీ కూడాను, ఎవరైతే మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారికి సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లో వారికి అష్టలక్ష్మీ వైభవము సమకూరుతుంది. వారి మార్గము విజయపదమై విరాజిల్లుతుంది. ఈ వ్రత విధానము అనేది అమ్మవారు మనకి చక్కగా చెప్పారు. ఈ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొందాలనుకునే వారంతా కూడా మార్గశిరంలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ, ఒక్క నిమిషం అండి, ప్రత్యేకమైన పూజలు చేస్తూ అమ్మవారికి మనం చాలా దగ్గరగా ఉండవచ్చు అనమాట. ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఈ మాసంలో ప్రధానంగా చెప్పుకోదగ్గది లక్ష్మీవార వ్రతమే. దీన్ని కొందరు గురువారం లక్ష్మీ పూజ అని, లక్ష్మీదేవి నోము అని పిలుస్తారు. మార్గశిర లక్ష్మీవార వ్రతము అన్ని కోరికలను నెరవేర్చుకోవడానికి మనకున్నటువంటి అష్ట కష్టాలు ఏవైతే ఉంటాయో, ఎందుకంటే అష్టలక్ష్మి అంటే అష్టలక్ష్ములు మన ఇంట్లో ఉంటే మనకి ఇంకెటువంటి బాధలు ఉండవన్నట్టే లెక్క అనమాట. అందుకని అష్టలక్ష్ములు మన దగ్గర ఉండడానికి అమ్మవారు, అలాగే మనం ఏదైతే ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నామో ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి దూరం చేసుకోవడానికి, అలాగే మనకి సంపద చేకూరడానికి, సంపద అంటే చెప్పాను ఎప్పుడు కూడా డబ్బు అనే కాదు, చాలామంది డబ్బు అనే ఆలోచనలే ఉంటారు. సంపద అంటే కీర్తి, ప్రతిష్ట, ఆరోగ్యం, ఇవన్నీ కూడా సంపదల కిందకే వస్తాయి. కాబట్టి చాలా మంచి రోజు అండి నిన్న, తప్పేముంది, చాలా మంచి. అయ్యో నిన్న మనం, మీరు చూశారో లేదో, నిన్న మనం హనుమత్ వ్రతాన్ని కూడా కథను కూడా చెప్పుకున్నాం కదా, అందులో ఇబ్బంది ఏం లేదు. గుడ్ మార్నింగ్ అండి. శ్రీమాత్రే నమః, శ్రీ మహాలక్ష్మి నమః. అయితే చూడండి, మన ఈ వ్రతాన్ని ఏ విధంగా చదువుకోవాలి, అలాగే ఈ వ్రతం యొక్క కథను అందరం కూడా ఈరోజు గురువారము, లక్ష్మీవారము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతం యొక్క కథను మనం చెప్పుకొని వినడం వల్ల మనం అమ్మవారి యొక్క వ్రతాన్ని చూసినటువంటి ఫలితము దక్కుతుంది. అయితే ఒకటి, మీ పేరు శివ అండి. శివ అయితే మహేష్ పేరు మీద తీసుకున్నారా? నాకు అర్థం కాలేదు ఆ క్వశ్చన్. బండి అయితే మంచిదే, తీసుకోవడం మంచి ఉద్దేశమే, ఇబ్బంది ఏం కాదు. మరి మీరు అనేది పేరు వేరే పేరైనా నాకు అర్థం కాలేదు అమ్మ. ఇప్పుడు మనకు బాగానే ఎవరికైనా కానీ అమ్మ ఒకటే చెప్పాం కదా, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి జాతకపరమైన సమస్యలు ఏవైనా ఉండి ఎవరైనా చెప్పాలి అనుకుంటే కనుక ఒకటి మనం చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఎవరు కూడా మీరు ఎవరైనా సరే ఇలాగా అంటే నేననే కాదు, ఎవరైనా సరే వచ్చి అమ్మ మీ జాతకం చెప్తామనో లేకపోతే 2 నిమిషాల్లో 3 నిమిషాల్లో చూసి ఎవరైతే చెప్తూ ఉంటారో అలాంటి వారి జోలికి అసలు వెళ్ళకండి, ఎప్పుడూ కూడా వెళ్ళొద్దు. ఎందుకని చెప్తున్నానంటే అలా చెప్పేది కూడా ఏది కూడా శాస్త్రీయమైనది కాదు. అది మనం ఏదో ఆ టైంకి ఆ కాస్త డబ్బులు వస్తాయి కదా వాళ్ళు చెప్పుకోవడమో లేదా ఏదో మనకు తెలుసని చెప్పుకోవడానికే తప్ప మిగతా సందర్భంలో పనికిరాదు. ఆ కాసేపు కూడా డీప్గా అనాలిసిస్ ఎవ్వరూ చేయలేరు, ఎవరంటే ఎవ్వరూ చేయలేరమ్మా, గుర్తుపెట్టుకోండి. అలా ఎవరైనా చెప్తున్నారంటే మనల్ని మోసపుస్తున్నారని అర్థం. కాబట్టి అలా కాకుండా నేను అదే చెప్తున్నా, ఎప్పుడు కూడా మనం భగవంతుని యొక్క పాదాలు పట్టుకున్నప్పుడు ఈ జాతక సమస్యలు ఏవి కూడా బాధించవు. లేదా మీ పేరో లేదా రాసో నక్షత్రమో తెలుసుకోవాలనుకుంటే కనుక నేను మీకు చెప్పినట్టే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఉంటుంది, ఆ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందరం కూడా మనం చక్కగా అక్కడ మాట్లాడుకుందాం అని కూడా చెప్పాను నేను. ఇక్కడ ఎవరు చెప్పినా సరే అది నమ్మకండి, అదే చెప్తున్నా నేను. ఎవరైనా చాలాసార్లు చూసాను నేను, యూట్యూబ్లో కూడా చూస్తున్నాను నేను, అక్కడ అసలు అన్ని మాటలు నమ్మద్దు. ఎందుకంటే అప్పటికప్పుడు చెప్పే ఏవి కూడా అసలు సశాస్త్రీయం కానే కాదు అని నా గట్టి నమ్మకం. నేను నమ్మేదైతే అదే నమ్మ. నేను ఎప్పుడు కూడా నాకు కష్టం వచ్చినా నేను కూడా మంచివారి దగ్గరికి ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తూనే ఉంటా. కానీ దానికి ఒక పద్ధతి, ప్రొసీజర్ మనకు అన్నీ ఉంటాయి. అలాగా మనం వెళ్ళాలి తప్ప ఇలాగా చెప్పేయండి అంటే నేను చెప్పేస్తా బాగానే ఉందని చెప్పాను అనుకోండి, బాగానే ఉందంటే మీరేమనుకుంటారు, బాగుంది అనుకుంటారు. ఆ తర్వాత మనకి ఏదన్నా ఒకవేళ అనుకోని పరిస్థితులు ఏమైనా ఎదురైతే, ఒకవేళ నచ్చలేదు అనుకోండి, మన శాస్త్రం మీద అంటే ఇది చాలా గొప్ప శాస్త్రం అండి మనకున్నటి వాటిలో జ్యోతిష్యం కానీ వాస్తు కానీ లేకపోతే ప్రశ్నాశాస్త్రాలు కానీ ఇవన్నీ కూడా చాలా గొప్పవి. వాటిని అనవసరంగా మనం అపహాస్యం చేసిన వాళ్ళు అవుతాం. అందుకని అలాంటి వాటికి కొంచెం సమయం కేటాయించుకొని అప్పుడు చూసుకోవాలి తప్ప ఎలా పడితే అలాగా ఎప్పుడు కూడా చేసుకోకపోవడమే మంచిది. సరే చూడండి, ఇది మనకి చాలా ముఖ్యమైనది లక్ష్మీవార వ్రతాన్ని అలాగే వ్రత కథను కూడా వినే ప్రయత్నం చేద్దాం ముందు మన అందరం కూడా. మార్గశిర లక్ష్మీ పూజ 5 గురువారాలు చేసిన ఐశ్వర్య వ్రతం. ఈ నెలలో కనుక 4 లక్ష్మీవారం వస్తే 5వ వారంగా పుష్యమాసము తొలి గురువారం నాడు కూడా నోము నోచుకోవాలి. అంటే 5 వారాలు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది.
అయితే మనకి తర్వాత ఈ మాసంలో వచ్చిన మన మొదటి గురువారం చూసాము, ఇది రెండో గురువారంలోకి వచ్చాము. ఈ వ్రత విధానం ఏ విధంగా చేయాలి అంటే, ఎందుకంటే అందరూ కూడా ఉదయం పూటే ఉన్నారు కాబట్టి ఎవరైనా ఇంటి దగ్గర చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడేది. ముందుగా మనం ఉదయాన్నే నిద్రలేచి తలార స్నానం చేసి ఇంటి ముంగట ముగ్గులు రంగవల్లు తీర్చిదిద్దుకొని లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవాలి. దేవి కొలువున్న ప్రదేశాన్ని పూలతోనూ బియ్యపిండితోనూ వేసిన ముగ్గుతో అలంకరించుకోవాలి. మహాగణపతి పూజతో వ్రతం మొదలవుతుంది. విఘ్నేశ్వరార్చన అనంతరం మహాలక్ష్మికి షోడశోపచార పూజ చక్కగా నియమబద్ధంగా నిష్ఠగా నిర్వహించాలి. మంచిదండి, బాగా ఉంది, మంచిగా ఉంది, ఏం పర్వాలేదు, మంచిగా ఉంది. అయ్యా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. ఒకటి చెప్పమంటారు, ఎప్పుడైనా సరే మీకు ఈరోజు మనకి యాప్స్ అన్నీ వచ్చేసాయి, యాప్లు కానీ లేకపోతే సాఫ్ట్వేర్స్ కానీ వచ్చాయి. <clears throat> ఒకవేళ తెలియకపోతే చెప్పాం కదా, ఇలా తెలుసుకోలేని వాళ్ళ కోసమే మనం టెలిగ్రామ్ ఛానల్ పెట్టాము. అయితే ఒక విషయం చెప్తాను చూడండి, అందరికీ కూడా మీ అంతటి మీరే తెలుసుకునేది. మనకి ప్రతి యాప్లో కూడా ఏముంటుందంటే మీ నక్షత్రం ఉంటుంది కదా, తారాబలం అని అంటూ ఉంటారు. ఆ తారాబలం మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో ఆ రోజు మీ తారాబలం చూసుకోండి. తారాబలం కనుక చూసినట్లయితే ఆ తారాబలం కనుక మనకి మిత్రతార లేకపోతే ఇంకో మంచి సంపత్ తార లాంటివి వచ్చాయనుకోండి, మన పనికి అనుకూలంగా ఉన్నట్టే అర్థం. ఒకవేళ కొంచెం ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, అప్పుడు ఏంటంటే కొంచెం కష్టంతో కూడిన పని అవుతుంది అని అర్థం. అలా కాకుండా ఇంకా కష్టమైన నక్షత్రం వచ్చిందనుకోండి, అప్పుడు అసలు మన పనే పూర్తి కాదు అని అర్థం అనమాట. కాబట్టి అవి కూడా తారాబలం అంటే మనకి మనం చూసుకోవచ్చు, ఇంక మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. నాగస్మైల్ గారు హాయ్ అండి, జై భవాని, శ్రీమాత్రే నమః. చూడండి, మహాలక్ష్మికి షోడశోపచార పూజ నిర్వహించాలి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతాసజాం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆసనము, తర్వాత అర్ఘ్యము, ఆచమనీయము, శుద్ధోదక స్నానము, వస్త్రము, చామరము, చందనము, ఆభరణము, ఇలాగా మీకు ధూపదీప నైవేద్యాలు ఏవైతే అవన్నీ వస్తాయో అవన్నీ కూడా జై భవానీ అండి. మనకి ఏవైతే వస్తాయో అవన్నీ కూడా చక్కగా మీరందరూ కూడా అమ్మవారిని మనకు తోచిన విధంగా, లక్ష్మీ అమ్మవారిని మనకు తోచిన విధంగా చక్కగా నియమబద్ధంగా నిష్టగా పూజించుకోవాలి. తర్వాత కర్పూర తాంబూలము, కర్పూర నీరాజనము సమర్పించాలి. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అంటూ లక్ష్మీ గాయత్రిని పఠిస్తూ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించండి. అనంతరము సహస్రదళ పద్మాస్తనం పద్మనాభ ప్రియాం సతీం అనే సిద్ధలక్ష్మీ కవచాన్ని సభక్తికంగా చదువుకోవాలి. అంటే ఈ స్తోత్రమనే కాదండి, మీకు ఏది వస్తే అమ్మవారికి సంబంధించిన అవన్నీ చదువుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ముఖ్యంగా అందరూ కూడా లక్ష్మీ అష్టోత్తరం అందరికీ వచ్చే ఉంటుందండి చక్కగా. లేదా అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు ఏవైతే ఉంటాయో అవి చదువుకోవచ్చు. నాకు ఇవేమీ రావండి, నాకు అసలు ఏమీ తెలియదు అనుకుంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకున్నా చాలు. ఇంతే. మనకి కావాల్సిందల్లా అమ్మవారి అనుగ్రహం కావాలి, మన అమ్మవారిని పూజించే మార్గం తెలియాలి. అందరూ మంత్రపూర్వకంగానే మంత్రాలు అందరికీ రావాలని లేదు, అలాగే అందరూ అష్టోత్తరం చదువుకోవాలని కూడా రాదు. కాబట్టి కనీసం ఒక నామాన్నైనా సరే అమ్మవారి చెప్పుకుంటూ ఉంటే అమ్మవారికి మన పూజ చేరుతుంది తప్పనిసరిగా.
కాబట్టి ఆ విధంగా చేసుకోండి. తర్వాత అమ్మవారికి సమర్పించే మహానైవేద్యం విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. అయితే మనం మొదటి గురువారం మొన్న ఆల్రెడీ గతంలో చేసుకున్నాము. మొదటి గురువారం ఎవరైతే ఉంటారో కాబట్టి అమ్మవారి పుట్టిన వారం కాబట్టి ఈ రోజు నోము సందర్భంగా పొలగా నివేదన చేయాలి. రెండో వారం అంటే ఈ రెండో వారం అయితే ఎవరైతే ఉంటారో వారు అట్లు కానీ అలాగే పాయసాన్నం కానీ క్షీరాన్నం కానీ నివేదన చేయాలి. మూడో వారం అయితే అప్పాలు, నాలుగో వారము చిత్రాన్నము గారెలు, ఐదో వారం అయితే అమ్మవారికి పూర్ణం బారెలు నివేదించాలి. అంటే పూర్ణం బూరెలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలా 5 వారాలు కూడా రకరకాల నైవేద్యాలతో అమ్మవారిని మనం పూజించాలి. అయితే మన అందరికీ కూడా మరి 5 వారాలు చేయడము అంటే 5 వారాల పాటు పూజ చేసుకోవడము కానీ, లేకపోతే ఇలా వ్రతం చేసుకోవడం, నోముగా వ్రతము నోము ఏదైనా సరే ఈ నోముగా నోచుకోవాలనుకుంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని ఎవరికైనా కూడా. అంటే చేయగలిగిన వాళ్ళు చేస్తారు, తప్పనిసరిగా చేయాలి. చాలా మంచిదండి. మార్గశిర మాసంలో గనక ఈ విధంగా ఈ పూజ గనక చేసుకున్నట్లయితే మనకి విశేషమైన ఫలితం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు కాబట్టి మనకి భగవంతుడే సాధ్యాసాధ్యాలు రెండూ కూడా మనకే అవకాశం ఇచ్చాడండి. ఒకవేళ అయ్యా నీకు ఇది కుదరలేదా, అప్పుడు చక్కగా అమ్మవారి కథ ఏదైతే ఉంటుందో ఆ కథను విన్నప్పటికీ కూడాను అదే రకమైన ఫలితం ఉంటుందని చెప్పడం జరిగింది. ఒకవేళ నోము నోచుకున్న వాళ్ళైతే కనుక ఆ రోజున 5 ముత్తైదులను ఆహ్వానించి వారికి స్వయంగా వండి వడ్డించాలి. అనంతరము దక్షిణ తాంబూలాదులిచ్చి వారి ఆశీస్సులు పొందాలి. దీంతో మార్గశిర లక్ష్మీ వ్రతం పూర్తయినట్టే. అలాగే ఈ పూర్తయిన తర్వాత ఉద్యాపన మాత్రం ఈ నోములో ఉండదు. ఎందుకంటే మన ఇంట్లో సౌభాగ్యలక్ష్మి నిత్యం విలసిల్లేందుకే ఈ పద్ధతిని పాటించాలి కాబట్టి. కమల్ గారు శుభోదయం అండి. కాబట్టి శ్రీమాత్రే నమః. అయితే ఈ పాటించాలి కాబట్టి దీనికి ఉద్యాపన అనేది ఏమీ ఉండదు. ఒకవేళ నోము నోచుకోవాలనుకునే వాళ్ళకి ఈ ప్రొసీజర్ అంతా ఉండదు. నార్మల్గా మీరు ఏ విధంగా పూజ చేసుకుంటారు, చక్కగా ముత్తైదులు పిలుచుకొని వాయినాలు ఇచ్చుకోండి, అలాగే వారికి భోజనాలు పెట్టుకోండి. ఇవన్నీ కూడా మనం వ్రతపరంగా చేసుకోవాల్సినవి, నోముపరంగా చేసుకోవాల్సినవి. అలాగే ఈ గురువార వ్రతము అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించవలసిన గొప్ప నోము. కాబట్టి ఈ నోము నోచే స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆ లక్ష్మీ వారాల్లో శుచిగా ఉండాలి. క్రిష్ గారు శ్రీమాత్రే నమః అండి. శుచిగా ఉండాలి. తలకు నూనె రాయడము, జుట్టు దువ్వుకోవడము, చిక్కులు తీసుకోవడము నిషిద్ధము. తొలి సంధ్య మలి సంధ్యలో నిద్రపోకూడదు. తర్వాత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లేమి అనే శబ్దము పొడసూపదు. అంటే ఎవరైతే నియమనిష్టలతో ఈ అమ్మవారి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో ఇంకా మా ఇంట్లో సంపదలు లేవు, అంటే సంపద ఏదైనా సరే ఆనందం కానీ శ్రేయస్సు కానీ సుఖం కానీ శాంతి కానీ ఇవేమీ కూడా మేము వ్రతం ఆచరించామండి, వ్రతం ఆచరించడం వల్ల మా ఇంట్లో ఇవేమీ లేవు అనే శబ్దం కూడా ఉండదు. అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుని ఎప్పుడైనా చాలాసార్లు మనం చెప్పుకున్నామండి, ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన జరుగుతూ ఉంటుందో, అమ్మవారు ఎక్కడైతే విశేషంగా అమ్మవారి పూజలు జరుగుతూ ఉంటాయో ఎవరిదైనా సరే, ఏ భగవంతుడి పూజ అయినా సరే, మీరు పూజా మందిరంలో దీపం వెలిగించినట్లయితే ఆ దీపమే మన ఇంటిని కాపాడుతుంది, మన కుటుంబాన్ని కాపాడుతుంది. అది చాలా బాగా మనం అందరం గమనించాల్సిన విషయం. ఎప్పుడైతే పూజలు దీపారాధన లేని ఇల్లు మనం అనకూడదు, కానీ ఆ ప్రదేశాల్లోకి లక్ష్మీదేవి ఉండదు, అమ్మవారు అసలు ఉండదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. అమ్మవారే కాదు, ఎవ్వరు కూడా, ఏ భగవంతుడు కూడా మన ప్రసాద అంటే మనం నివేదించేటువంటి ఏదైనా సరే, మనం చేసేటువంటి పనులు ఏమైనా సరే భగవంతుడు మెచ్చడు. అందుకనే మన ఇల్లే దేవాలయం అని చెప్పేది. అందుకనే మన ఇంటిని మనం పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే అది మనకి మంచిది, మన చుట్టుపక్కల వాళ్ళకి మంచిది. అలాగే భగవంతుడు ఎప్పుడైనా సరే శుభ్రమైన ప్రదేశాల్లోనే మనమైనా సరే ఉంటాం. మనం గమనించండి, మనం ఎక్కడైనా నీట్గా లేదనుకోండి, ఆ ప్రదేశంలోకి వెళ్ళి మనం కూర్చోమంటే మనం కూర్చుంటామా? బాగా చెప్పండి. మన కార్యాలయాల్లో కానీ, మనం వెళ్ళే ప్రదేశాల్లో కానీ ఎక్కడైనా సరే నీట్గా లేకపోతే చిచ్చి ఇలా ఏంటి ఇలా ఉన్నాయి ఏంటి ప్లేసెస్, నీట్గా చేసుకోవచ్చు కదా, నీట్గా ఉంచుకోవచ్చు కదా అని మనం 10 మందికి చెప్తూ ఉంటాం. అలాంటిది మన ఇల్లే నీట్గా లేకపోతే మరి అప్పుడు మనకి ఏ భగవంతుడు వచ్చి మన దగ్గర ఉంటాడు చెప్పండి? కాబట్టి అది గమనించి మనం ఎప్పుడూ కూడా శుచి శుభ్రతలు పాటిస్తూ ఉండాలి. మను గారు హలో, మీ పేరు ప్రసాద్ గారు అండి, జై శ్రీమాత్రే నమః అండి. అస్సలు ఉండడండి. మోసాలు అధర్మాలు చేసి ప్రతిరోజు పూజలు పునస్కారాలు చేసేవారు సంతోషంగా ఉంటారా అన్నారు. అయితే అది కూడా చెప్తున్నాను. అయితే మీరు గమనించి ఉండొచ్చు, కొంతమంది అలా ఉన్నారండి సంతోషంగా, పూజలు మోసాలు. అదే నేను చెప్పాను కూడా, ఏంటంటే అది ఇప్పుడు ఈ జన్మలో వారు ఆ పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. ఎప్పుడైతే నేను చెప్పాను పుణ్యపు రాశి ఎక్కువ ఉండి అది కరిగిపోతూ త్వర త్వరగా కరిగి, మీరు పాపం ఎక్కువ చేసే కొద్దీ ఏమవుతుంది, ఆ పుణ్యం స్పీడ్గా తగ్గిపోద్ది. ఎప్పుడైతే స్పీడ్గా తగ్గిపోతుందో ఖచ్చితంగా ఆ తర్వాత నుంచి వాళ్ళు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు ఎన్ని బాధలు పడినా ఉపయోగం లేదు. మీకు కథ తెలిసే ఉంటుంది, మీరు వినే ఉంటారు. కార్తీక మాసంలో మీకు పోలిపాడ్యమి కదా, దీనికి సంబంధించిందే కదా. పోలిపాడ్యమిలో మీకు చూసే ఉంటారు కదా, పోలికి వాళ్ళ అత్తలు కానీ తోడికోడళ్ళు కానీ వాళ్ళు ప్రతిరోజు కార్తీక మాసంలో నదికి వెళ్ళారు, స్నానం చేశారు, దీపారాధన చేశారు, అన్నీ చేశారు. పాపం పోలి వెళ్తానన్నా కూడా ఆవిడని అడ్డుకున్నారు. మరి వారి చివరిలో ఎవరు వెళ్ళారండి స్వర్గానికి? పోలి వెళ్ళిందా లేకపోతే మిగతా వాళ్ళు వెళ్ళారా? కాబట్టి మనం గమనించాల్సింది అదే. ఇక్కడ మనం నేర్చుకోవడం. ఇప్పుడు చూసారా, మీరు అడిగే క్వశ్చన్లు అన్నిటికీ కూడా మనకి పురాణాలే రెఫరెన్స్ అండి, వేరే ఎక్కడా అక్కర్లేదు. చక్కగా మనకు అందులో చెప్పారు మనం ఎలా బ్రతకాలి, మనిషి అనేవాడు ఎలా ఉండాలి అనేది చక్కగా అందులో చెప్పారు. దాన్ని మనం అర్థం చేసుకొని ఎంత బాగా మనం అర్థం చేసుకుని దాని పరంగా వెళ్తూ ఉంటామో అంత ముందుకు వెళ్తూ ఉంటాం. లేదనుకోండి, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, కామక్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలతో ఎవరైతే ఉంటారో వారు ఎప్పుడూ కూడా వెనకబడిపోతారు. అంటే భగవంతుని త్వరగా చేరుకునే మార్గం వారికి ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. అలాగే నవీన్ గారు హాయ్ అండి, శ్రీమాత్రే నమః. చూడండి, ఇంకా మనం చెప్పుకోవాలి కథ ఉంది మనకి. ఒక గురువారాలనే కాకుండా ఈ మాసంలో ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే ఆ విష్ణు సతి యొక్క దీవెనలతో పాటు 10 కాలాల పాటు పచ్చగా ఉంటారు అందరూ కూడా. ఇది మనం చెప్పే మాట కాదండి, పురాణాలు చెప్పే మాటే.
అమ్మవారికి పూలు, పండ్లు, సువాసనలు ఇచ్చే అగరధూపం, పరిమళ ద్రవ్యాలు చాలా విశేషం. అమ్మవారికి ఎప్పుడు కూడా సువాసనలు, పూలు, అలంకారం చాలా అమ్మవారికి ఇష్టం. అలాగే చక్కగా ధూపదీప నైవేద్యాలు ఎవరైతే ఇస్తారో వారితో అమ్మవారు ఎప్పుడు కూడా వారింటే ఉంటుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి వ్రత కథ ఒకటి ఉంది. ఈ వ్రత కథను చదువుకొని ఈ రోజు ఎవరైతే నిష్టగా ఉంటారో, అది కూడా చెప్తున్నాను, నిష్టగా ఎవరైతే ఉంటారో వారికి కూడా వ్రతం చేసినటువంటి ఫలితం దక్కుతుంది. ఒకవేళ ఎవరికైనా చదువుకోవడం రాకపోయినా ఇప్పుడు మీరందరూ వింటున్నారు కాబట్టి విన్న వారికి కూడా అదే విధమైన ఫలితం దక్కుతుంది. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక సంకల్పం చెప్పుకున్నప్పుడు ఆ రోజు ఎందుకని అందరూ నియమనిష్టలతో ఉండమంటారంటే పవిత్రంగా ఉంటాము కాబట్టి ఆ రోజున ఎటువంటి చెడు ఆలోచనలు చేయరు. కొంచెమన్నా పుణ్యాన్ని మనం ఇది చేసుకుంటాం. ఆ రోజు అబద్ధం ఆడకూడదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అలాగే చక్కగా భూశయనం చేయమని చెప్తూ ఉంటారు, మితాహారం తీసుకోమని చెప్తూ ఉంటారు, బ్రహ్మచర్యం పాటించమని చెప్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పే దేనికోసము అంటే ఆ కాస్త సేపు అయినా సరే మనం భగవంతుని ధ్యానంలో గడుపుతాము అనే ఉద్దేశం చెప్పడం యొక్క ఆచార్యం అనుకో నా ముఖ్య ఉద్దేశం. అది మనం గమనించాలి. సరే, ఇది చూడండి, లక్ష్మీవార వ్రత కథ ఏవైతే ఉందో చూసుకుందాము. పూర్వము కళింగ దేశం నందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అని కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి ఆవిడ్ని పెంచుకుంటుంది అన్నమాట. అంటే సవతి తల్లి పెంచుతూ ఉంటుంది ఆవిడ్ని, సుశీలని. అయితే ఆ సవతి తల్లికి ఒక కొడుకు ఉన్నాడు. ఆ సవతి తల్లి ఏం చేసేదంటే ఆ కొడుకుని ఇచ్చేసి, అమ్మ ఈ పిల్లని అంటే ఇంటి పని మొత్తాన్ని కూడా సుశీల మీదే వదిలేసింది. చిన్నపిల్లాన్ని కూడా చూడకుండా ఆ చిన్నపిల్ల మీదే ఆ పని భారమంతా వదిలేసింది. దానికి తోడు ఈ పిల్లవాడిని కూడా తమ్ముణ్ణి ఆడించమని కూడా చెప్తూ ఉండేదన్నమాట ఆవిడ. దాంతో ఆవిడ తమ్ముణ్ణి ఆడించుకుంటూ ఉండేది. చుట్టుపక్కల చూసిన వాళ్ళందరూ కూడా అయ్యో ఈ పిల్లకి చిన్న వయసులోనే ఇంత కష్టాలు వచ్చాయి, సవతి తల్లి చాలా బాధలు పెడుతుంది అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ నువ్వు అమ్మవారిని పూజించుకో, చిన్నపిల్ల కదా మామూలుగా చెప్పారన్నమాట. అమ్మ నువ్వు అమ్మవారిని నమ్ముకుంటే నీకు చక్కగా మంచి జరుగుతుంది అని చెప్పడం జరిగింది. చూడండి, సవతి తల్లి పిల్లని ఎత్తుకోమని చెప్పుచూ కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లంను నైవేద్యంగా పెట్టుచు ఆడుకునేది సుశీల. శివమ్మ గారు, జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. అయితే చూడండి, ఆవిడ చాలా చిన్న వయసు అయినప్పటికీ కూడా చక్కగా ఒక మట్టితో అమ్మవారి బొమ్మను చేసుకొని తనకి తినమని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టేది అమ్మవారికి. అలాగే తనకు దొరికిన పూలు అక్కడైతే ఏవైతే ఉంటాయో ఆ పూలతో అమ్మవారిని చిన్నప్పటి నుంచే పూజించడం అనేది నేర్చుకుంది. ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనం చిన్నతనం నుంచి మన పిల్లలకి కూడా పూజలు నేర్పించాలి.
పూజ చేయడం మనతో పాటే. అందుకనే కదా సహకుటుంబానాం అన్నారు. సహకుటుంబానంటే కుటుంబం మొత్తం. అంతేగాని మనం ఏం చేస్తామంటే సాధారణంగా ఒకరు చేస్తే ఇంట్లో అందరు చేసినట్లేలే, ఒకరు ఉపవాసం ఉంటే అందరూ ఉపవాసం ఉన్నట్టేలే ఇలా చెప్తూ ఉంటారు. అయితే ఉపవాసం జోలికి నేను వెళ్ళను, కానీ మనకి పూజ మాత్రం చేసేటప్పుడు ఖచ్చితంగా మన చుట్టూతో మన పిల్లలు కూడా ఆ పూజలో కనుక పార్టిసిపేట్ చేస్తే చక్కగా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఓహో, మా అమ్మగారు ఇలా చేసేవారా, మా నాన్నగారు ఇలా చేసేవారా అని వారు సాంప్రదాయబద్ధంగా దాన్నే కొనసాగిస్తూ ఉంటారు. మనమే వాళ్ళని ఏదో రకంగా అవాయిడ్ అంటే సరే నిద్రపోతున్నారు, బయటికి పని వెళ్ళిపోయారు అని చెప్పి ఇలా రకరకాలుగా ఉన్నాం అనుకోండి, ఇక అసలు వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఏమోనండి మా అమ్మగారు చేసుకునేవాళ్ళు, ఏమోనండి మా డాడీ చేసేవాళ్ళు, నాకేం తెలియదండి, నాకు ఎలా చేయాలో కూడా తెలియదండి. ఈ రోజు కూడా చాలామంది, నేను చాలామంది చాలాసార్లు చూశాను, ఈ రోజు కూడా సగం మందికి ఏ తిథి మంచిది ఏది కూడా తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. చాలామంది ఉన్నారు. క్యాలెండర్ చూడడం రాని వాళ్ళు కూడా ఉన్నారు. అందులో వాస్తవం ఇది. అంటే నేను గమనించింది, మీరు మిగతా విషయం నాకు సంబంధం లేదు, కానీ నేను గమనించిన విషయం ఇది. మనకెందుకులే అనుకునే విషయాలే కాబట్టి ప్రతిదీ కూడా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మనకి అది మనకి మన తల్లిదండ్రుల నుంచి మనం నేర్పించుకుంటూ రావాలి వాళ్ళ పిల్లలకి. సరే చూద్దాం, చూడండి. ఇలా కొన్నాళ్ళకు సుశీలకు వివాహమైంది. అత్తవారింటికి పోవచ్చు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళి వెంటనే కన్నవారు నిరుపేదలయ్యారు. ఈమె ఇంట మహదైశ్వర్యం అనుభవిస్తున్న వారు పుట్టింట వారు కటిక దరిద్రులై సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. చూడండి, ఎప్పుడైతే ఈవిడ పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్తున్నప్పుడు అత్తగారింటితో పాటు తను తయారు చేసుకున్న లక్ష్మీదేవి ప్రతిమను కూడా తనతో పాటు తీసుకువెళ్ళింది. ఎప్పుడైతే ఈవిడ, అందుకనే ఆడపిల్ల లక్ష్మీ ప్రథమ అంటూ ఉంటారు. ఆడపిల్ల ఎప్పుడు కూడా మనకి చాలా విశేషం అనమాట. ఆడపిల్ల కలిగిన వాళ్ళందరూ కూడా మహాలక్ష్మి అమ్మవారే వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు. వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడు కూడా ఆ అమ్మవారిని పూజించినట్టే మనం సేవించుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడైతే ఈవిడ చిన్నప్పటి నుంచి బాధలు పెట్టింది కదా, ఎప్పుడైతే ఈవిడ వెళ్ళిపోయిందో అంతే, ఐశ్వర్యం మొత్తం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవిడ మరి చిన్నప్పటి నుంచి పూజలు చేసుకుంది కాబట్టి అనుకూలమైన భర్త, అనుకూలమైనటువంటి అత్తమామలు అందరూ చక్కగా వచ్చారు. అయినప్పటికీ ఈవిడ చూడండి, మరి పుట్టింటి వారు సంపద లేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని చూడండి సుశీల చాలా బాధపడింది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకుని పిలిచి, నాయన నీ అక్కింటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించింది. అయితే మరి చాలా ఇబ్బందులు పడుతున్నాము, కష్టపడుతున్నాము కాబట్టి నాయన నువ్వు మీ అక్కగారింటికి వెళ్ళి కొంత ధన సహాయం ఏమైనా చేస్తారేమో అడిగిరా నాయనా అని చెప్పి ఆ తల్లి పంపించిందనమాట. పంపిస్తే సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రము తెలుసుకుని ఒక కర్రను దులిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు ఆ కర్రను పట్టుకుని వెళ్తుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమై తెచ్చావు అని అడగ్గా ఏమీ తేలేదు అని చెప్పాను. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు.
కాదు చూడండి, చక్కగా ఇవి చెప్పంగానే ఆవిడ ఏం చేసిందంటే కావడి ఉంటుంది కదా, ఆ కావడిలాగా రెండు చోట్ల ఆ సంచుల్లో ఏం చేసిందంటే డబ్బులు ఇచ్చి పంపించింది. ఈయనేం చేశాడు, మార్గ మధ్యంలో తనకి దాహం వేసి ఒక చోట ఆయాసంగా ఉందని చెప్పి ఒక చోట కర్రను దించేసి వెళ్ళాడు. ఈ లోపల కర్రను ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత మరి అక్కగారు ఏమిచ్చారంటే జరిగిన విషయం చెప్పాడు. సరే మన దరిద్రం అలా ఉన్నప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు నాయన, సరే కానీ అని చెప్పి ఆవిడ కూడా ఏం మాట్లాడలేదు. తర్వాత మళ్ళీ కొంతకాలం తర్వాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకుంది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికిచ్చి అది తీసుకువెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువెళ్ళి మార్గమధ్యంలో దాహం వేసి చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకువెళ్ళిపోయారు. మన టైం బాగోకపోతే ఏదైనా రివర్సే జరుగుతుందండి. ఎప్పుడైనా సరే బాగా గమనించండి, మనకి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఎప్పుడు ఎదురవుతూనే ఉంటాయి. మన టైం బాగోకపోతే వచ్చే పరిస్థితులే ఇవన్నీ కూడా. చాలాసార్లు గమనించండి, ఇలాగే జరుగుతూ ఉంటుంది. మనం ఏదో పనికి వెళ్తాము, అందరూ సహాయం చేస్తూనే ఉంటారు. సహాయం చేసినప్పటికీ కూడా ఆ సహాయం అంతా కూడా నిష్ఫలమే అవుతూ ఉంటుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఆ పని సక్సెస్ అవ్వట్లేదు అంటేనే మనకి ఏదో ఒక అడ్డంకి ఉంది, ఆ అడ్డంకిని ఏం చెయ్యాలా అని ఆలోచించుకోవాలి. సరే, ఇక్కడ కూడా ఇతను ఏం చేశాడు, పాపం వాళ్ళ అక్కగారు మళ్ళీ అతనికి ఒక చెప్పుల జతలో వరహాలు కట్టి కుట్టేసి ఇచ్చారు, బాబు ఇది తీసుకెళ్ళినాయనా అని. కానీ ఈయనేం చేశాడు, దాహం వేసిందని చెప్పి మళ్ళీ చెరువు గట్ట దగ్గరికి వెళ్ళంగానే మళ్ళీ దీన్ని ఎవరో తీసుకెళ్ళిపోయారు దొంగ. సరే, జరిగిన విషయం అంతా తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలా ఎందుకు ప్రాప్తించిందో, మనం అసలు మనం ఏం చేశామో ఏమిటో, చాలామంది తమకేమి పాపం తెలియదని మనమంతా మంచోళ్ళమని అనుకుంటూ ఉంటారు. అది గమనించండి, ఎప్పుడు కూడా మనకి కష్టాలు వచ్చినప్పుడు మన బ్యాక్ అంటే వెనక్కి వెళ్ళి ఆలోచించుకోరు, వెనక్కి వెళ్ళి ఆలోచించరు, మనం ఏమన్నా చేశామా ఏమిటా అని ఆలోచించరు. అనుకోకుండా ఏమంటారు, అబ్బా నేను చాలా మంచివాడినండి, కానీ ఎందుకో దేవుడు నాకు ఇలా ఇంత కష్టాలు పెడుతున్నాడు అంటారు. కానీ అసలు విషయం ఏమిటనేది వాళ్ళకి మనకి మనసుకు మాత్రమే తెలుస్తుంది. అది చాలా గమనించాల్సిన విషయం అనమాట. అందుకని ఎప్పుడైనా సరే మనకి ఏదన్నా ఎవరినైనా బాధ పెట్టినప్పుడు లేదా మనకి ఇలాంటి ఏదైనా జరుగుతున్నప్పుడు, ఒకవేళ పూర్వజన్మ కర్మ అయినప్పుడు దానికి ఎవరు ఏమీ చేయలేరు. కానీ ఒకవేళ మనం ఇక్కడ తెలిసి కానీ తెలియకని ఎవరికైనా అపకారం చేశామా అని మనకు మనం అనలైజ్ చేసుకోవాలి. అది మనకి చాలా ఉపయోగకరమైన విషయం అన్నమాట. లేకపోతే ఇక అలాగే అనుకోవాల్సి వస్తుంది. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలా ఎందుకు ప్రాప్తించిందో అనుకుంది. మరలా కొన్నాళ్ళకు కొడుకును పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పింది. అక్కొక్క పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని, ఇంకా అందులో మార్పు ఏమీ లేదని చెప్పాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండును తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకిమ్మని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దాన్ని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి ఈ పండేదో బాగుందని చెప్పి ఆ పండు పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ కుర్రవాడు గట్టు మీదకి వచ్చి చూసరికి ఆ పండు కనపడలేదు.
ఇక ఏం చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చితివి అని అడగ్గా జరిగింది చెప్పాడు. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలు ఉంచి కూతురు దగ్గరికి వెళ్ళింది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రం తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలిచింది. సరే, ఇవన్నీ మన కష్టాలు వస్తున్నాయి కదమ్మా, కాబట్టి మనందరం కూడా మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని నోచుకుందాము అని చెప్పి చెప్పింది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్పాను. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదాన్నా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చల్ది అన్నం పెట్టి నోటిలో ఒక ముద్ద వేసేసుకుంది. మరి అంతే కదా, ఆవిడికి తెలిసి తెలియక ఏం చేసిందంటే, సరే నువ్వు చెప్పావు కదమ్మా, ఈరోజు నోట్లో ఏం వేసుకోను అంది. కానీ పొరపాటున ఏం చేసిందంటే పిల్లలకి అన్నం పెడుతూ ఈవిడ కూడా ఒక ముద్ద నోట్లో వేసుకుంది. కూతురు వచ్చి అమ్మ స్నానం చేయ, మనం వ్రతం చేసుకుందాం అంది. అప్పుడు జరిగింది తల్లి చెప్పింది. ఆ వారం ఆ కూతురు మాత్రమే చేసుకుంది. ఇంకా రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకుంది. అప్పుడు పిల్లలకి తలకి నూనె రాస్తూ తాను కూడా రాసుకుంది. ఇక ఆ వారం కూడా వ్రతం చేయడానికి వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. పిల్లలకి తలదువ్వుతూ ఆమె తలదువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. ఇక నాలుగో వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని చేయకుండా ఉండడానికి ఒక గొయ్యిలో కూర్చోబెట్టింది. ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తుంది కదా, ఇంకా ఈసారి అడ్డంకి రాకుండా ఉండడం కోసం ఈవిడేం చేసిందంటే చక్కగా ఒక గొయ్యిలో కూర్చోబెట్టేసింది. ఇంక ఏ పని అంటే ఈవిడ తినడానికి లేక ఏ పని చేయడానికి లేదని. పని అయిన తర్వాత అమ్మని తీసుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందాం అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటితోలు వేశారు, నేను తోచక అది తిన్నానని చెప్పింది. అయ్యో అని తలిచి కూతురు పూజ చేసుకొని ఐదో వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏంటమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగ్గా, నీ చిన్నతనంలో నీ బొమ్మలతో ఆడుకుంటుంటే మీ అమ్మ నిన్ను కొట్టింది, నిన్ను దూషించింది, పైగా నిన్ను చీపురుతో దండించింది, అందుకే నేను దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది సుశీల. మళ్ళీ నీ తల్లి చేత వ్రతం చేయించమని ఆవిడ అదృశ్యం అయిపోయింది. సరే అని మొదటి వారం పులగము, రెండో వారము అట్లు, మూడో వారం అప్పాలు, పరమాన్నము, నాలుగో వారము గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణ కుడుములు వడ్డించి తల్లిచే నోము చేయించింది. కథాక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమె సకల సంపదలు కలిగి అంత్యమునందు విష్ణులోకమునకు వెళ్ళెను. కథాలోపమైనటువంటి వ్రతలోపము కారాదు. స్వాతి గారు శ్రీమాత్రే నమః అండి. భక్తి తప్పినను ఫలము తప్పదు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే ఈ మార్గశిర మాసంలో వచ్చినటువంటి గురువారాలన్నీ కూడా చక్కగా మనం అన్నీ కూడా ఈ 4 గురువారాలు చక్కగా మనము ఈ వ్రతాన్ని కనుక వ్రత కథను కనుక విన్నట్లయితే ఈరోజు కనుక చక్కగా అందరూ కనుక నిష్ఠతో ఉండి చక్కగా అమ్మవారికి పూజలు మీకు తోచినంత పూజ చేసుకొని, అంటే మీకు చేతనైనంత వరకు ఎలా కుదిరితే అలాగా చేసుకొని చక్కగా మీరు అమ్మవారిని పూజ చేసుకున్నట్లయితే కనుక మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం మన కుటుంబం మీద ఉండి తీరుతుంది. అలాగే ఎప్పుడైనా సరే మనం అమ్మవారిని పూజించేటప్పుడు లక్ష్మీనారాయణలు అంటూ ఉంటాం కాబట్టి మనం చక్కగా ఆ లక్ష్మీనారాయణ ఇద్దరినీ కూడా పూజించాలి. అలా పూజించినప్పుడే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి త్వరగా లభిస్తుంది. ఇది మనకి పెద్దలు చెప్పిన మాట కాబట్టి మనందరం కూడా ఈ విధంగా ఆచరిస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని తప్పకుండా పొందే ప్రయత్నం మనందరం కూడా చేద్దాం. ఈరోజు ఇంకా విశేషమైన ఏంటంటే పౌర్ణమి, గురువారము కాబట్టి ఈరోజు రాత్రి మనం చక్కగా శ్రీ దత్తాత్రేయుల వారి జననం గురించి, ఆయన ఏ విధంగా జన్మించారు, అత్రి అనసూయలుగా ఆయన ఏ విధంగా జన్మించారు, ఆ వ్రత కథ అంటే ఆ కథ ఏదైతే ఉంటుందో మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరిగి సాయంత్రం కలుసుకుందాము. అందరికీ కూడా ఈరోజు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మన మీద అందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.